వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సమన్లు అందాయా? ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ఈ విషయంలో సీరియస్గా ఉన్నారు. ప్రధానంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిరసనలు చేస్తున్న మహిళలకు సంబంధించి వీళ్ళంతా పిశాచులు రాక్షసులు, వీళ్ళంతా పిశాచులు రాక్షసులు కలిసిన సంకర తెగ అంటూ రాజధాని అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డికి సమన్లు జారీ చేశారట రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ. ఏ ఆధారాలతో అలాంటి వ్యాఖ్యలు చేశారో ఆయన వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని కూడా స్పష్టం చేశారు. ఇప్పటికే సుమోటోగా తీసుకుని జాతీయ మహిళా కమిషన్కి లేఖ కూడా రాశారు. విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీకి కూడా లేఖ రాశారట. సజ్జల వ్యాఖ్యలు నిరసిస్తూ రాజధాని మహిళలు మంగళగిరి కార్యాలయంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజను కలిసి ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవాలి అని వినతిపత్రం అందజేశారు. ఈ నేపథ్యంలోనే ఆమె సమన్లు జారీ చేశారు అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు.